నీట్ కోచింగ్ సెంటర్లలో టాప్ 1 గా ఉంది శ్రీ ఆద్య మెడికల్ అకాడమీ. అడ్మిషన్స్ జరుగుతున్నవి, సంప్రదించండి.
కాస్టింగ్ డైరెక్టర్ ఉండాల్సిన అవసరం ఏంటి మూవీస్‌లో?
కాస్టింగ్ డైరెక్టర్ అంటే అది ఈ మధ్యలో బాగా వస్తుంది. ఎందుకంటే ముంబైలో ముఖేష్ చాబ్రా అనే వాళ్ళు ఒక బ్రాండ్గా క్రియేట్ చేశారు. బ్లాక్ ఫ్రైడే ఆ టైం నుండి, బ్లాక్ ఫ్రైడే అని అప్పట్లో ఆల్మోస్ట్ ఒక 20 years back. So వాళ్ళ దగ్గర నుండి అసలు క్యాస్టింగ్ వలన ప్రాజెక్ట్ ఎంత ఎఫెక్టివ్గా ఉండగలుగుతుందో అనేది వాళ్ళ ద్వారా వచ్చింది.
okay.
ఇప్పుడు ఏదైనా ప్రాజెక్ట్కి ముఖేష్ చాబ్రా వాళ్ళు క్యాస్టింగ్ చేస్తున్నారు అంటే it's a big brand అనమాట. ఆ మూవీ కూడా అసెట్ అయ్యేంతగా తీసుకొచ్చారు.
ఓకే.
సో ఇంకా క్యాస్టింగ్ డైరెక్టరు అవసరమా అని అంటే అవసరమే. ఎందుకంటే డిపెండింగ్ అపాన్ the project. ఇప్పుడు ఎలా ఉంటుందంటే ఒక ఆర్ట్ డైరెక్టర్ ఉంటాడు, ఒక మ్యూజిక్ డైరెక్టర్ ఉంటాడు.
హ్మ్. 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 హ్మ్.
ఇప్పుడు డైరెక్టరే కావాలంటే డైరెక్టర్ వాళ్ళ టీముని పెట్టుకొని ఆర్ట్ వర్క్ అంతా చేయించవచ్చు. అలా చేసిన మూవీస్ కూడా నేను చూశాను. వాళ్ళకి ఆర్ట్ డైరెక్టర్ అవసరం లేదు. అంటే కావాలంటే కావాలి, లేదంటే మేనేజ్ చేసుకోవచ్చు. అంటే ఏమంటారంటే ఇదంతా జుగాడ్ జుగాడ్ అని అంటాం కదా మనం.
హ్మ్. హ్మ్.
సో జుగాడ్ అవుతుంది. సో క్యాస్టింగ్ కూడా ఏంటంటే ఇప్పుడు ఏదో ఒక విభాగం ఒకరికి అప్పచెప్తే వాళ్ళు పర్ఫెక్ట్గా చేస్తారు. అంటే ఏంటంటే ఇప్పుడు క్యాస్టింగ్లో కూడా we are experts in casting.
హ్మ్. హ్మ్.
అంటే డైరెక్టర్ గారు వాళ్ళు ఇచ్చిన రిక్వైర్మెంట్ ప్రకారం డిస్క్రిప్షన్ ఉంటుంది, ఒక క్యారెక్టర్ డిస్క్రిప్షన్ ఉంటుంది.
రిక్వైర్మెంట్.
సో దాని ప్రకారం ఏంటంటే వాళ్ళు చెప్పగానే మాకు కొన్ని విజువల్స్ పడితే పలానా క్యారెక్టర్కి ఎవరెవరు ఎవరెవరు సూట్ అవుతారు. ఫస్ట్ థింగ్ ఏంటంటే ఎవరు పర్ఫార్మర్ అనేది చూసుకుంటాం మేము.
హ్మ్.
సో పర్ఫార్మర్ అయిన తర్వాత మరి ఈ క్యారెక్టర్కి ఎవరెవరు సూట్ అవుతారు అని చెప్పి చూస్తాం. సో ఇట్లుంటుంది అనమాట.
చూ
సో ఒక పనిని పర్ఫెక్ట్గా చేయడానికి ఏంటంటే క్యాస్టింగ్ వాళ్ళు అదొక విభాగం అనమాట.
బేసిక్ లెవెల్ నుంచి చేసుకుంటూ వస్తారు.
అవును.
సో
ఇప్పుడు ఇక్కడ ఏంటంటే మన తెలుగు ఫిల్మ్ ఇండస్ట్రీలో, ఎస్పెషల్లీ సౌత్ ఫిల్మ్ ఇండస్ట్రీలో ఎక్కువగా లేదు. ఏమవుతుందంటే ఈ ఆర్టిస్ట్ సెలెక్షన్ అంతా, యాక్టర్ సెలెక్షన్ అంతా ఎలా అవుతుందంటే కో డైరెక్టర్ తెలిసిన వాళ్ళు కొందరు ఉంటారు.
హ్మ్. హ్మ్.
వాళ్ళ మా దగ్గర నుండి ఎంతమంది ఉన్నారు, డైరెక్టర్ తరపు నుండి కొన్ని రికమెండేషన్స్ ఉంటాయి, అసోసియేట్ డైరెక్టర్స్ ఉంటారు.
అవును.
సో అలాగే కో డైరెక్టర్ వాళ్ళు, ఇంకా డైరెక్షన్ టీం వాళ్ళందరి దగ్గర వాళ్ళు కొంతమంది, వీళ్ళు కొంతమంది, వీళ్ళు కొంతమంది, ఇలా జరుగుతుంది.
హ్మ్.
బేసిక్గా అంత జుగాడు క్యాస్టింగ్ అవుతుంది.
ఓకే.
ఇది కరెక్టా అది కరెక్టా అంటే అలా ఏం లేదు. ఇప్పుడు హెడేక్ అనమాట. క్యాస్టింగ్ అంటే కూడా it's a big headache.
హ్మ్.
Identify చేయాలి, అవైలబిలిటీ చూడాలి, వాళ్ళు ఈ రోల్కి మళ్ళీ ఇచ్చిన క్యారెక్టర్ కూడా వాళ్ళు పర్ఫెక్ట్గా వాళ్ళు పుల్ ఆఫ్ చేయగలుగుతున్నారా అని చూడాలి.
సెట్ అవుతున్నా.
కొంచెం ఉంటుంది. అంటే మా వర్క్ కూడా చాలా ఉంటుంది. అవసరం అంటే ఇప్పుడున్న సిచ్యువేషన్లో అవసరం, ఎందుకంటే ఆర్టిస్ట్ దొరకట్లే, ప్రాజెక్ట్స్ కూడా విపరీతంగా ప్రాజెక్ట్స్ అవుతున్నాయి బయట.
హ్మ్.
ఇప్పుడు ఓటీటీ ప్రాజెక్ట్స్ అని చెప్పేసి ఏ యాక్టర్ కూడా ఫ్రీగా ఉండట్లే ఇప్పుడున్న సిచ్యువేషన్లో, విపరీతంగా వర్క్ ఉంది.
హ్మ్. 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 యూట్యూబ్ వెబ్ సీరీస్ అని, ఓటీటీస్ అని ప్లాట్‌ఫార్మ్స్ ఎక్కువ.
ఎస్.
హ్మ్.
సో మా రోల్ ఉందన్నమాట ఇక్కడ.
హ్మ్.
So yeah.